ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత టీమిండియా జెర్సీ వేసుకున్న విరాట్ కోహ్లీ అభిమానులను తీవ్ర నిరాశపరిచాడు. ఆస్ట్రేలియాతో జరిగిన 2 వన్డేల్లో వరుసగా డకౌట్ అయ్యాడు. విరాట్ కెరీర్లోనే ఇలా వరుసగా 2 వన్డేలో డకౌట్ అవడం ఇదే తొలిసారి. పెర్త్ వేదికగా తొలి వన్డేలో మిచెల్ స్టార్క్ బౌలింగ్లో 8 బంతుల్లో డకౌట్ అయిన కోహ్లీ అడిలైడ్ వేదికగా జరిగిన రెండో వన్డేలో కేవలం 4 బంతుల్లోనే జేవియర్ బార్ట్లెట్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూ అయ్యాడు. ఈ అవుట్ తర్వాత అడిలైడ్ ప్రేక్షకులను వీడుతూ విరాట్ thanks అంటూ గ్లోవ్స్ చూపిస్తూ చేసిన సంకేతం సోషల్ మీడియాలో భారీ చర్చకు దారితీసింది. అభిమానులు అతను కేవలం ప్రేక్షకులను అభివాదం చేశాడా లేక అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్పే సంకేతమా అన్న చర్చలు మిన్నంటాయి. ఈ నేపథ్యంలో టీమిండియా మాజీ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ చేసిన ఒక 3 పదాల పోస్ట్ ఈ ఊహాగానాలను మరింత ఊపునిచ్చింది. జస్ట్ లీవ్ it అనే పదాలు మాత్రమే ఉన్న బ్లాక్ బ్యాక్గ్రౌండ్ పోస్టుతో అశ్విన్ సోషల్ మీడియాలో సంచలనాన్ని రేపాడు. ఈ పోస్ట్ క్రింద అభిమానులు ఇది విరాట్ కోహ్లీకేనా అని ప్రశ్నించగా అతను ఇప్పటికే సంకేతమిస్తున్నాడు అంటూ మరికొందరు కామెంట్ చేశారు. కోహ్లీ ఆస్ట్రేలియా పర్యటన ఈసారి ఆశించిన స్థాయిలో సక్సెస్ అవ్వలేదు. గతేడాది జూన్ టీ20ల నుంచి ఈ ఏడాది మేలో టెస్టుల నుంచి రిటైర్మెంట్ ప్రకటించిన కోహ్లీ ప్రస్తుతం 36 ఏళ్ల వయసులో ఉన్నాడు. ఆస్ట్రేలియా గడ్డపై విరాట్ కోహ్లీకి ఇదే చివరి సిరీస్ కానుంది. అడిలైడ్ వేదిక కోహ్లీకి ఎప్పటి నుంచో సెంటిమెంట్లా ఉంది. ఇక్కడ కోహ్లీ టెస్టులు వన్డేలో కలిపి 975 పరుగులు సాధించాడు. పాకిస్తాన్పై one day world cup century, test సెంచరీలతో ఈ గ్రౌండ్లో ప్రత్యేక గుర్తింపు ఉంది. కానీ ఈసారి మాత్రం అదే అడిలైడ్ కోహ్లీకి నిరాశను మిగిల్చింది. ప్రస్తుతం కోహ్లీపై ఒత్తిడి మరింత పెరిగింది. ఛాంపియన్స్ ట్రోఫీ అనంతరం ఇదే అతని మొదటి అంతర్జాతీయ సిరీస్ కావడంతో పాటు 2027 వన్డే వరల్డ్ కప్లో చోటు సంపాదించుకోవాలంటే ఈ సిరీస్లోనే ఫామ్ అందుకోవాల్సిందే. అదే సమయంలో యశస్వి జైస్వాల్, అభిషేక్ శర్మ వంటి యువ బ్యాటర్లు ఫామ్లో ఉండడంతో కోహ్లీ స్థానంపై అనుమానాలు నెలకొన్నాయి.